హలో మమస్, ముద్దు సీన్స్ కోసం రూల్ బ్రేక్, బోల్డ్ సిరీస్తో సెగలు పుట్టించింది. ఇండస్ట్రీలో ఆమె టాప్ హీరోయిన్లలో ఒకరు. దాదాపు 2 దశాబ్దాలుగా సినీ రంగంలో చక్రం తిప్పుతుంది. తెలుగు, తమిళ్లో వరుస సినిమాల్లో నటించింది. అయితే గ్లామర్ పాత్రల్లో అలరిస్తూనే స్టార్ ఇమేజ్ సంపాదించుకున్న ఈ అమ్మడు ఒక బోల్డ్ సిరీస్ కోసం దాదాపు 18 ఏళ్ల రూల్ బ్రేక్ చేసింది. ఇంతకీ ఎవరంటే? ఆమె మరెవరో కాదండోయ్, హీరోయిన్ తమన్నా. కొన్ని సంవత్సరాలుగా సినీ రంగాన్ని ఏలేసిన ఈ వయ్యారి ఇప్పుడు స్పెషల్ పాటలతో దూసుకుపోతుంది. అలాగే ఇప్పుడు ఈ అమ్మడుకు అవకాశాలు కూడా తగ్గాయి. అయితే తమన్నా సిల్వర్ స్క్రీన్పై లిప్ లాక్ ముద్దు సన్నివేశాలు నటించకుండా రూల్ పెట్టుకుంది. కానీ ఇటీవలే బాలీవుడ్ హీరో విజయ్ వర్మతో కలిసి నటించిన లవ్ స్టోరీస్ కోసం ముద్దు సీన్ రూల్ బ్రేక్ చేసింది. ఈ బోల్డ్ సిరీస్లో అరాచకం సృష్టించింది తమన్నా. దీంతో తమన్నాను అలా చూసిన ఫ్యాన్స్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ తర్వాత ఈ బ్యూటీ సినిమాల్లో అంతగా కనిపించలేదు. కానీ స్పెషల్ సాంగ్స్ చేస్తుంది. ప్రస్తుతం హిందీలో, తమిళ్లో ఎక్కువగా స్పెషల్ సాంగ్స్ చేస్తూ దూసుకుపోతుంది. అంతేకాదు, 5 నిమిషాల కోసం 5 కోట్ల వరకు వసూలు చేస్తుంది ఈ వయ్యారి. ప్రస్తుతం బాలీవుడ్ ఇండస్ట్రీలో బిజీగా ఉన్న తమన్నా ఇటు తెలుగులో మంచి అవకాశాల కోసం ఎదురుచూస్తుంది. అలాగే నెట్టింట అందాలతో గత్తర లేపుతుంది.